నేను నా వార్డులో ఏదైతే 24వ వార్డులో నన్ను గెలిపిస్తే ఆ వార్డు ప్రజలకు ఉచిత కార్పొరేట్ విద్య, నాది ఏదైతే ప్రైవేట్ స్కూల్ ఉందో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వాళ్ళందరూ కూడా ఉచిత విద్య ఇస్తాం. ఈరోజు అందరూ అడుగుతున్నది ఏముంది, ఉచిత విద్య, ఉచిత వైద్యం గురించి అందరూ కూడా చాలా డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది.
అవును, అడుగుతున్నా.
నాకు ఉచిత విద్య సాధ్యమవుతుంది, నాకు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి నేను 100% వాళ్ళకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి రెడీ ఉన్నా. అదేవిధంగా నా వాళ్ళ వేరే స్కూల్స్లో కానీ, కార్పొరేట్ కాలేజీలో కానీ, కార్పొరేట్ స్కూల్స్లో కానీ ఎవరన్నా చదువుకునే వాళ్ళకు ఫీజు రాయితీ అరుణమ్మ గారి లెటర్స్తో ఈరోజు శారదాలో నేను అనేక మందికి ఫీజులు తక్కువ చేయించడంలో చాలా కృషి చేసిన.
ఓకే
రానున్న కాలంలో కూడా ఎవరైనా ఈ ప్రైవేటు పాఠశాలలో, ప్రైవేటు కళాశాలలో ఫీజులకు ఇబ్బంది పడుతున్న అందరూ కూడా మరి వాళ్ళ అన్నమ్మ గారి సహకారంతో వాళ్ళందరూ కూడా ఫీజులు తగ్గించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కార్పొరేట్ వైద్యం ఎవరైతే హాస్పిటల్స్ ఇబ్బంది పడతారో వాళ్ళకు కూడా ఎంపీ గారి లెటర్ ద్వారా మరి వాళ్ళందరూ కూడా ఫీజు రాయితీ చేయించి వాళ్ళకు కొంత వెసులుబాటు చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తాను.
ఓకే. 24 వార్డు సభ్యులకి రేపు గెలిస్తే వాళ్ళ పిల్లలకు free education corporate స్కూళ్ళలో, మీ స్కూల్లోనే
24 వార్డు సభ్యులు రేపు గెలిస్తే free education నా స్కూల్లోనే, కార్పొరేట్ స్కూల్ కాదు, నా స్కూల్లో కార్పొరేట్ విద్య ఫ్రీగా ఇస్తాను పక్క 100% రాసి పెట్టుకోవచ్చు.
పక్క రాసి పెట్టుకోవచ్చు. అది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి వచ్చేసారు.
నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాను.
మరి 1000 మంది వచ్చినా
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి 1000 మంది వచ్చినా 2000 మంది వచ్చినా నేను 100% 24వ వార్డు ప్రజల ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి రెడీ ఉన్నా.
వైద్యపరంగా బస్తీ దవాఖాన ఏమైనా ప్లాన్ చేస్తారా?
100% చేస్తాను, పక్కా చేస్తాను.
పక్కా. సో ఈ రెండు అయితే మాట ఇస్తున్నారు అది.
ఈ రెండు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అయ్యేటివి. వీటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. వీటన్నిటిని చేయడంలో నేను ఏమాత్రం జాప్యం చేయను.
ఓకే
100% అక్కడ ఇప్పటికి ఒక 50% రోడ్స్ డ్రైనేజెస్ కంప్లీట్ అయినాయి. ఇంకొక 50% చేయడంలో నా వంతు కృషి నేను చేస్తా. డెవలప్మెంట్లో ఒక విజన్ ఉంది. పార్కుల డెవలప్మెంట్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, అండర్ డ్రైనింగ్ కావచ్చు, లేక పారిశుద్ధ్యం కావచ్చు, వీటన్నిటిని గురించి చేస్తా. కానీ వీటన్నిటితో పోలిస్తే నేను మీ అందరు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ అవసరం ఈ సమాజానికి అవసరం చాలుంది. రానున్న రోజుల్లో మనం అనేక ప్రమాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటన్నిటిని ఎదుర్కోవాలంటే భారతీయ జనతా పార్టీని బతికియాలి, భారతీయ జనతా పార్టీని ఆదరించాలి. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ఉంటుందో అక్కడ సుస్థిర పాలన ఉంటుంది. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది.
ఓకే
ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ఉంటుందో అక్కడ మత ఘర్షణలు ఉండవు. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీలు ఉంటారో అక్కడ హిందువులు సంక్షేమంగా ఉంటారు. వీటన్నిటి గురించి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ కోసం నా జీవితం మొత్తం పనిచేయడానికే రెడీ ఉన్నా. వాళ్ళని నేను అడిగేది ఒకటే, భారతీయ జనతా పార్టీ కోసం నేను ఏమైనా చేస్తాను. మీరు భారతీయ జనతా పార్టీని ఆదరించడానికి, మీరు సాధనలో భారతీయ జనతా పార్టీని బతికించడానికి మీరు ఒక్క ఓటు వేయలేరా?
ఓకే.
సో మరి జనాలు అంటే మీరు మీ వేళ మీరు వెళ్తున్నారు, అది నేను డైరెక్ట్ గా చెప్పొద్దు.
అవును.
<laughs> సో మరి ఎంతవరకు ఆదరిస్తారు ఏందనేది చూద్దాం. అండ్ మీరు ఇచ్చినటువంటి
100% నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడున్న సమాజానికి భారతీయ జనతా పార్టీ అవసరం ఎంత ఉంది అనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు బంగ్లాదేశ్లో ఏ విధంగా హిందువులను ఇబ్బంది పెడుతున్నారు, ఈరోజు కేరళలో ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఈరోజు తమిళనాడులో ఏ విధంగా ఇబ్బంది పెడుతుండ్రు, ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఏ విధంగా దాడులు చేస్తుండ్రు, ఈరోజు కర్ణాటకలో ఎవరు గెలిస్తే ర్యాలీలు తీస్తుండ్రు, ఈరోజు పాకిస్తాన్ జెండాలు పట్టుకొని ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే Bharatiya Janata Party grass root level నుంచి రావాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఈడొక్క కౌన్సిలర్ గెలిస్తే మున్సిపల్లో భారతీయ జనతా పార్టీ ఒక్క కౌన్సిలర్ గెలిస్తే ఈడ 52,000 మంది వాళ్ళ ముఖంలో సంతోషం ఏ విధంగా ఉంటుంది అనేది నేను చూడగలుగుతా.
సరే, గెలుస్తారంటారా?
ఇదే వాళ్ళ అనేక 100% 100% 100% గెలుస్తారు.
గెలుస్తారా? బోని కొడుతుందా ఈసారి? పక్క.
ఈ వాళ్ళని సింపథైజర్స్ ఎక్కువ ఉన్నారు. మొన్న ఈ వాళ్ళని భారతీయ జనతా పార్టీని ఆదరించే వాళ్ళు, హక్కున చేసుకునే వాళ్ళు ఈ వాళ్ళనే ఉన్నారు. మన ఎంపీ ఎలక్షన్లో హైయెస్ట్ లీడ్ ఇచ్చిన వార్డు కూడా 24వ వార్డు.
ఓకే ఓకే
24వ వార్డు పూర్తి bjp మయం.
పక్క.
పక్క.
సో 13వ తారీఖు కలుద్దాం డెఫినెట్ గా.
రైట్, రైట్.
సో మరి అంటే మీకు ఫైటింగ్ అనేది కొత్త కాదు, ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు అధికారంలో congress పార్టీ ఉన్నా కూడా ఫైట్ చేసి నిధులు తెచ్చుకుంటారు,
అవును. నా జీవితం అంతా నేను 19 ఏళ్ళ నుంచి కూడా నేను అపోజిషన్లో ఫైటరే, కొట్లాడుతూనే ఉన్నా, ఇంకా కూడా కొట్లాడతాము.
ఫైటరే.
రేపు గెలిచినా ఓడినా ఏం చేసినా భారతీయ జనతా పార్టీ గురించి జీవితాంతము భారతీయ జనతా పార్టీ నిలబెట్టడానికి కొట్లాడతాం.